హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ. చూసారు కదా, చికెన్ పకోడీ క్రిస్పీ క్రిస్పీగా, పైన అయితే క్రిస్పీగా ఉంటుందన్నమాట. లోపల చూడండి ఎంత జ్యూసీగా ఉందో అసలు. చూడండి పీస్ చూడండి, ఇలా పట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి నా వీడియోస్ని. అలాగే మనం ఈ చికెన్ పకోడీ ఎలా చేయాలో, చాలా సింపుల్ అండి ఈ చికెన్ పకోడీ. ఈ పకోడీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి వీడియో చేసేసుకుందామా. ఈ చికెన్ పకోడీకి చికెన్ అయితే 1 kg తీసుకున్నాం అనమాట. శుభ్రంగా కడిగేసి కొంచెం డ్రై అయ్యేలాగా వాటర్ లేకుండా చూసుకోవాలి. అలాగే ఒక నిమ్మబద్ద పిండి వేసుకుందాము. రుచికి సరిపడా సాల్టు, ఒక 2 స్పూన్లు కారం అన్నమాట. అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, 1 స్పూను ధనియాల పౌడరు, 1 స్పూను గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు. అలాగే మనకి ఈ చికెన్ పకోడీకి కోటింగ్ అయితే వేయాలి కాబట్టి కార్న్ఫ్లోర్ అండి, ఒక 2-3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఫుల్ అయితే ఒక 2 స్పూన్లు సరిపోతుంది అనమాట. అలాగే బియ్యం పిండి ఒక 2 స్పూన్లు అండి, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఈ బియ్యం పిండి వేయటం వల్ల క్రిస్పీగా బాగుంటుంది పకోడీ. మొత్తం ఈ చక్కగా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మీకు కలర్ఫుల్గా కావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అనమాట. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే మొత్తం మ్యారినేట్ చేసేసి చక్కగా మ్యారినేట్ చేసి పక్కన అనమాట, పక్కన పెట్టేసుకుందాము. ఒక గంట అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే మీకు టైం ఉంటే ఒక 2 గంటలు కానీ పక్కన పెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే ఈ పకోడీ అనేది మంచి జ్యూసీ జ్యూసీగా బాగా క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ చికెన్ అయితే చికెన్ పకోడీకి చక్కగా మ్యారినేట్ చేసేసాను అనమాట. అలా పక్కన పెట్టేసుకుందాము. మనమైతే మ్యారినేట్ చేసేసాం కదా, ఒక 2 గంటలు నేను పక్కన పెట్టేశాను. అలాగే ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. హైలో పెట్టుకోకుండా కొంచెం సిమ్లో అనమాట, సిమ్లో పెట్టుకొని ఇలా ఒక్కో పీస్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, మరీ హైలో పెట్టుకోకుండా మరీ సిమ్లో పెట్టుకోకుండా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనకి ఫ్రై చికెన్ లోపల కూడా ఫ్రై అయిపోవాలన్నమాట, బాగా మగ్గాలి. అలా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా కొంచెం మంచి కలర్ రావాలి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, మన చికెన్ పకోడీ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది, మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసింది చూడండి, ఎంత బాగుంది అసలు అండి. అసలు బయట కొనేదానికంటే మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి అసలు ఈ క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుందండి, మనకి మనీ కూడా వేస్ట్ అవ్వకుండా మన ఫ్యామిలీ అందరమే చక్కగా తినొచ్చు అనమాట, అందరం కలిసి. ఇంకొంచెం ఇంకొక వాయి ఉంది కదండి, ఆ వాయి కూడా వేసేసుకొని చికెను మొత్తం ఫ్రై చేసేసుకుందాము. ఫైనల్గా అయితే మన చికెన్ పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చూసారు కదా ఎంత బాగుందో అసలు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you అండి.